హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఒక నేర్చుకునే వాళ్ళకు డ్రెస్ అన్నది కట్ టాప్ ఉంటుంది కదా, అది ఎలా కట్ చేయాలో చూపిస్తున్నాను. అది మెజర్మెంట్ లేకుండా ఏదో చిన్న పిల్లలకు ఒక చీరలా మిగిలిన క్లాత్ను చీరలా కట్ చేస్తాం కదా, ఆ చీరలది ఇక ఇది కుట్టించుకోలేరంట.
రజిత నువ్వు కూడా రా చూడు.
ఆ కుట్టించుకోని క్లాత్ను ఇలా కుడేందుకు తీసుకున్నాము. చూడండి, ఇలా నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఏది కానీ నీట్గా ఉంటే కుట్టబుద్ధి అవుతుంది, లేకపోతే కుట్టబుద్ధి కాదు. అయితే పక్కకి వేసేస్తాం, ముట్ట ముట్ట వేసి ఏదో నేర్చుకునేదే కదా, పక్కకు పడేసేదే కదా అని ఏదో ఒకటి పట్టుకొని అయితే కుడతామని పెట్టుకుంటే పిస పిస అయిపోతుంది, క్లాత్ అంతా నలిగిపోతుంది. అటువంటి టైంలో అయితే కుట్టబుద్ధి కాదు.
ఎటు
ఇప్పుడు మీకు క్లాత్ ఉన్నది కదా, ఇది పొడవు, దీన్ని ఇలా మడుచుకోవాలి.
కొంచెం ఉల్టా మడత పెట్టుకో, ఉల్టా మడత పెట్టు, అది ఉల్టా కొడుతుంది కదా, మన మార్క్ వేసింది కనబడుతుంది.
డైరెక్ట్ ఇలా మడకబెట్టొద్దు.
ఇది ఉల్టా, దీని మీద మార్క్ వేస్తాం కదా, ఇది సీదా ఉంది.
సీదా ఉంది,
సీదా మనకు కనబడేది ఉల్టా ఉంటే మార్క్ వేసిన
కుట్టొచ్చు.
అట్లా పొడవు మడత పెట్టాలి.
ఇది ఇలా పొడవు మడత పెట్టాలి. పొడవు మడత పెట్టుకొని మనకు సైజు ఉంటుంది అనుకోండి. ఇప్పుడు ఇది హైట్ సైజ్ చూసుకోవాలన్నట్టు మనం మెజర్మెంట్ ప్రకారం కట్ చేస్తే ఇది హైట్ చూసుకొని ఇక్కడ మార్క్ పెట్టుకొని దీన్ని ఇలా రివర్స్ చేయాలి. నేను చూపించాను కదండి పెద్ద మనుషులదని, ఒకటి ఈడ అటాచ్ తోటే ఉంటుంది బ్లౌజు, దాన్ని తిరిగేసి ఇట్లా హైట్ చూసి తిరిగేసి కట్ చేయడం. అలాగే ఇది కూడా డ్రెస్ కూడా అలాగే ఉంటుంది. ఇది హైట్ చూసుకొని ఇలా తిరిగేయాలి. ఇలా తిరిగేసి ఇగో నేను ఇప్పుడు ఉన్న బ్లౌజ్ పీస్ ఎంత ఉందో అంత మొత్తం పెట్టేస్తున్నా. మరీ చిన్న ఉంటే కూడా కుట్టబుద్ధి కాదు కదా, ఎవరికైనా వస్తే వేసుకుంటారు, లేకపోతే లేదు. కానీ ఇలా ఉన్న క్లాత్ ఎంత ఉందో అంతా పెట్టేస్తున్నాను. చూడండి, ఇట్లా పిన్స్ పెట్టుకొని సెట్ చేసుకోవాలా నీట్గా. మనకి ఏది కానీ నీట్గా కనబడితే చెయ్యబుద్ధి అవుతుంది పని, నీట్గా లేకపోతే చేయాలనిపించదు. కాబట్టి ఇలా నీట్గా పిన్స్ మంచిగా పెట్టుకొని,
మీకు అర్థం కాకపోతే అడగండి, కరెక్ట్గా అడిగి తెలుసుకోండి.
అర్థం కాకపోతే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మేము కామెంట్ రూపంగా మళ్ళీ పెడతాము. చూడండి, ఇప్పుడు
నేర్చుకునే వాళ్ళు మా సబ్స్క్రైబర్స్ బ్లౌజులు నేర్చుకొని ఇప్పుడు డ్రెస్లకు వస్తుండ్రేమో అని మేము కూడా అదే అనుకుంటున్నాం. ఎందుకంటే మన షాప్లో కూడా ట్రైనింగ్ క్లాసెస్ అలాగే అవుతున్నాయి, ఇప్పుడు బ్లౌజులు అయిపోయినాయి.
ఇప్పుడు వేళ్ళతో చెప్తున్నాను సేమ్.
వేళ్ళతోటి చెప్తావా? ఉండు ఒక్క నిమిషం, వేళ్ళతో ఇస్తా అని చెప్పి.
చూడండి, ఇది నేను నెక్కును ఎలా తీసుకుంటున్నానో చూడండి. బ్లౌజ్లకు తీసుకున్నట్టే కానీ కొంచెం ఎక్కువ తీసుకుంటాము, ఎందుకంటే బ్లౌజ్లకు ఫిక్స్గా ఇట్లా గట్టిగా కూర్చోవాలి కాబట్టి ఇది తక్కువ తీసుకుంటాము.
ఇది చిన్న
డ్రెస్లకు అది తక్కువ తీసుకోము.
1 ఇయర్కి వస్తుంది.
1 ఇయర్ పాపకు వస్తుంది.
1 ఇయర్ అంటే రెండు బాగు పోకు మరి, 1.5
1 ఇయర్ పాప రెండు బావు పోవద్దు, రెండు రెండు పట్టదా?
రెండు కూడా వద్దు, రెండు ఒకటే,
180 పెట్టనా?
1.5నే.
ఏ ఇగో
అంటే నెక్కులు డీప్ దించకపోతేనా?
మరీ డీప్ దించాం కదా చిన్నపిల్లలకు. మరీ ఇగో గింత పెడుతున్నా డ్రెస్కి గింత క్లాత్ పెట్టుకొని పెట్టద్దు.
నెక్కులు అదే మరి, కానీ నెక్కులు డీప్ లేకుండా వల్ల అట్లా అవుతుంది.
కానీ పడుతుంది ఇగో రెండు పడుతుంది.
రెండు పడుతుంది.
దీన్ని నేను ఇగో ఈ దాని ప్రకారం చెప్తున్నాను, ఈ క్లాత్ని బట్టి. 2 2.
క్లాత్ని బట్టి అన్నప్పుడు క్లాత్ ఒకసారి ఇట్లా మెజర్మెంట్ చేయొద్దు. హైట్ ఎంత ఉందో హైట్ 20 ఇంచులు హైట్ ఉన్నప్పుడు
21.
21 హైట్ ఉన్నప్పుడు
ఇది 3 ఇంచెస్, ఇది 4.5, 4.5 అయినా పర్వాలేదు.
మరి ఇంకా బంద్ కట్ చేపిస్తా, కట్ చేపి అంటే ఏదో ఒకటే అవుతుంది.
ఇది నెక్కు వదిలేసేది, ఇది షోల్డరు, ఇది చంక. ఇది నేను వచ్చేసి ఇది నెక్కును పెడుతున్నాను, నెక్ 3.5 పెడుతున్నా.
అదే మరి వేసినాక వస్తావు కదా, టైం అయిపోతుంది. ఒకటో టైం అయితే చెయ్యదు ఇక టైం పడుతుంది. ఎందుకంటే చాలా టైం పడుతుంది.
ఇది నెక్కుకు
వెనుక నెక్ ముందు నెక్ సేమా? 8 రాదు, 7 7 14 28 అవుతుంది చెస్ట్.
7.5, 28 అవుతుంది,
6 6 12 12 12 24 ఉంటుంది.
12, 24 సరిపోతుందా? 6.5, 7 7 ఉండేనా?
ఇది 7 7 ఎక్కువ అవుతుంది. 1 ఇది అందుకే అన్ని ఎక్కువైనాయి అన్నా నేను. ఈ దానికి 1 ఇయర్ కంటే ఎక్కువ వస్తుంది నువ్వు అన్నది. ఇప్పుడు 6.5 6.5 పెట్టు.
6.5.
2 ఇయర్స్ దాకా వస్తుంది, 2 ఇయర్స్ దాకా వస్తుంది, 2-3 ఇయర్స్కి వస్తుంది.
కుట్లకు 2 ఇంచెస్, కుట్లకు 2 ఇంచెస్.
1 ఇయర్ అన్నా 2-3 ఇయర్స్ ఉంటుంది. 1 ఇంచు చాలు, అంటే 1.5 పెట్టాలి. డ్రెస్లకి ఎక్కువ పెట్టద్దు ఖర్చు.
మరి 1.5 ఏనా?
1.5 కంటే ఎక్కువ పెట్టద్దు, డ్రెస్లకి ఖర్చు ఎక్కువ పెడితే కుదురాయి.
ఇది 6.5, ఇది 1.5.
8
దీనికంటే 1 ఇంచ్ ఇక్కడ తగ్గాల, మళ్ళీ దీని అంత పెడతాము.
ఇది మళ్ళీ ఇది హైట్ ప్రకారం మనం హిప్ చూసుకోవాలి.
ఇది
12 దగ్గర పెట్టుకుందాం. ఇది హిప్. ఇప్పుడు హిప్ ఎంత ఉంటుంది? ఈడ ఎంత పెట్టినావు?
6.5.
6.5. ఈడ 7.5 పెట్టు.
ఈడ కూడా 7.5.
1 ఇంచు ఎక్కువ ఉంటుంది. అంటే అదే ఎప్పుడైనా డ్రెస్ల కొలత కొలుసుకోవాలి, కానీ కొంచెం హిప్ ఎక్కువనే ఉంటుంది ఎవరికైనా, 1 ఇంచ్ అన్న ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మన 6 పెట్టు, 6 పెట్టు తక్కువ ఉంటుంది.
ఇది తక్కువ ఉంటుంది, 6 కొంచెం
చెస్ట్ కంటే ఒక ఇంచు తక్కువ.
తక్కువ.
దీన్ని ఏమంటారు? Point waist, chest waist hip అట్లా డ్రా చేసుకో. ఇది కాదు, ఇదే.
ఇప్పుడు ఇందాక చేసినావు కదా, ఈడికెంచి మైనస్ చేయాలి.
ఇప్పుడు ఈడ ట్రిక్ ఉంటుంది, ఈడికి వెళ్ళి ఇట్లా కట్ చేయొద్దు.
ఈడ 1.5 పెట్టుకున్నాం కదా, ఈడ 1 ఇంచ్ ఇది ఉంచుకోవాలి.
అంతే.
అట్లా
దీనికి దీనికి మిడిల్ అనుకోండి, దీనికి దీనికి మిడిల్ ఇలా కట్స్.
అవును, ఇది ఎంత పెట్టుకోవాలి మనకి పిల్లలకి? 10 పెట్టద్దు, చిన్న పిల్లలకి ఇంకా 9 పెట్టచ్చు, పెద్దోళ్ళకే 10 పెట్టుకుంటారు ఈ కాలంలో.
10.
ఓకే, ఈ కట్ చేసిన తర్వాత చేతులు అక్కడే
ఇది మడిపి కుడితే ఇక్కడికి వచ్చేస్తుంది అన్నట్టు.
కట్ వస్తుంది అన్నట్టు. అంటే అప్పుడు ఇది కూడా ఇట్లా వచ్చేస్తుంది.
ఈ శంక సేమ్ మనం బ్లౌజ్లో గిన్నె పెడతాం చూడు, అది.
నువ్వు కుట్టి మళ్ళీ నాకు కటింగ్ ఎంత తెచ్చుకుంటా లేదు.
ఇది మనం స్టార్ నెక్ పెడుతున్నా, ముందుది స్టార్ వెనకది రౌండ్ పెడదాం. ఇది డ్రెస్, అర్థమైందా? ఇది 2 ఇంచెస్ తీసుకున్నా, 2 ఇంచ్ కొంచెం తక్కువనే ఉంది, ఇంకొంచెం తక్కువనే ఉన్నది. ఇది షోల్డరు 3 ఇంచెస్, ఇది 4.5 తీసుకున్నా. ఇది అయితే నడుము కొలతలను బట్టి పెట్టేస్తాం. రెండు ఒకేసారి కట్ చేయొచ్చు, కాకపోతే నేను స్టార్ పెట్టినా అని పైన బాగా ముక్కదాన్ని ముందు నెక్కుని కట్ చేస్తున్నాను.
మెడ పట్టాలి కదా అని వెనకకు ముందు
ఇది కట్ చేస్తాను వెనక నెక్ కూడా
వెనక పెద్ద పెట్టినా.
కొంచెం పెద్దగా పెడుతున్నా. మెడ దిగాలంటే కొంచెం కిందికి దిగాలి. ఇది రౌండ్ పెడుతున్నా. గల్లబట్టేసి కుట్టిది ఇలా కట్ చేసుకున్నానా, ఇలా తిరిగేసి దీన్ని చంకని రెండు ఒకటేసారి కట్ చేద్దాం.
ఇంకో పాయింట్ కుట్టినావా?
ఇది ఓపెన్ చేసినప్పుడు ఇక్కడ వరకు మొత్తం కంప్లీట్ చేయొద్దు, కంప్లీట్ చేస్తే హ్యాండ్స్ ఓపెన్ అవుతుంది. లేదా మనం ఓపెన్ ఇదే చేసుకుంటే ఇది హ్యాండ్స్ కింద వెళ్తాయి. అట్లా ఏ దానికైనా అంతవరకే చేయాలి.
ఎంత వరకు పెట్టుకున్నామో అంతవరకు అర్థమైతే నేనేం చేయలేదు, అర్థం కాదని.
చూడండి, ఇది కట్ స్టాప్
ఇప్పుడు ఈ డ్రెస్ కట్ చేసేటప్పుడు ఈడ హాఫ్ ఇంచు తీసేస్తాం కంపల్సరీ ఇట్లా పిల్లలకు తోకలాగా వస్తుంది.
తోకలాగా రాకుండా
ఇంకా ఇంకా తోకలాగా రాదు, లేకపోతే తోకలాగా వస్తుంది. ఇప్పుడు నెత్తిన వాళ్ళందరూ
తోకలాగా వస్తుంది. కట్స్ కింద కుట్టేటప్పుడు కూడా సాగిపోయినట్టు అవుతుంది.
మలపడానికి అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ టాప్ రెడీ అయిపోయింది.
ఇది
స్టిచ్ చేస్తుంటది, స్టిచ్చింగ్ కూడా చూద్దామంటే చూద్దాము. Okay bye.
ఇప్పుడు దీనికి నెక్ పీస్ లేచి కుట్టు నార్మల్గా. ఇలా చూడు, ఓపెన్ చేయకపోయేపటికి ఇలా హ్యాండ్స్ వచ్చేస్తుంది.
ఒకటి వెళ్తుందా?
ఇలా రెండు వెళ్తాయి ఇది.
ఇంట్లోనే రెండు తీసేస్తా.
ఈ ఐటమ్ రెండు తీసేయి. అట్లా. ఈడనే ఈ ప్లేస్, ఈ ప్లేస్. ఉండు, ఆయన చూపియ్యు మరి. అయ్యో, నడుస్తూనే ఉంది వీడియో.
ఇది హ్యాండ్. నేను నార్మల్గా నేను ఏం కొలతలు పడతలేను చూడండి.
హ్యాండ్స్ ఏదైనా డ్రెస్లకు బ్లౌజ్లకు అన్నిటికీ ఒకే రకంగా ఉంటుంది.
అంతకి సేమ్.
చిన్నపిల్లలకు లోతు కూడా అవసరం ఉంటుంది కదా.
ఎందుకు ఉండాలి?
తీస్తే బాగుంటది. ముందట ముడత ముడత లేకుండా
ఉబ్బొస్తుంది ఎవరికైనా హ్యాండ్స్ తీయాల్సిందే.
ఇట్లా ఈడ చిన్నగా ఉంటే లేచినట్టు వస్తే బాగుంటదని ఇక తీసేసిన నేను, కట్ చేసిన.
ఖచ్చితంగా లోతు తీయాలి. కుట్టేటప్పుడు తీసుకుంటావా, ఇట్లా తీసుకుంటావా, మళ్ళీ
తీయన్నా?
తీయండి, తీసి కొంచెం ఇట్లా మార్క్ పెట్టండి ఫస్ట్ అలా front part.
కుట్టాలి. Okay friends, next video stitching చూద్దాం.